హాయ్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనండి మీ saatimahila. నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకే తెలియని కొన్ని బంధాలు బంధుత్వాలు దగ్గరవుతున్నాయి. వాటి గురించి మీకు చెప్పాలని, నాకు కలిగిన సంతోషాన్ని మీతో పంచుకోవాలని ఈ చిన్న వీడియో చేస్తున్నా. నా చిన్నతనం నుండి మా నాన్న తరపునోళ్ళు తప్ప మా అమ్మ తరపునోళ్ళు నాకెవ్వరూ తెలియదండి. అంటే అమ్మ మొహమే తెలియని నాకు అమ్మ బంధువులు ఎలా తెలుస్తారు? అమ్మమ్మ తెలీదు, అమ్మకు నాన్న తాత తెలీదు, అమ్మకి ఇంకా అక్క చెల్లి అన్న తమ్ముడు ఉంటారు, వాళ్ళు తెలీదు. ఇలా ఎవ్వరూ తెలియని నాకు ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితం అమ్మకు అక్క, అక్క కూతుర్లు వీళ్ళు దగ్గరయ్యారు. ఇలా దగ్గరయ్యారు, అలాగే దూరం అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు దగ్గరయ్యారు. ఇంతే కాకుండా ఇంకా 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 కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బంధాలు దగ్గరవుతూనే ఉంటాయి, దగ్ దగ్గర అవుతూనే ఉన్నాయి. ఎలా అంటే ఈ మా అమ్మకు అక్క కూతుర్లు, నేను ఒక వీడియో చేశాను, చెల్లెళ్ళు నా కోసం ఎతికారు, నన్ను ఎతికి పట్టుకున్నారని. అదే మాదిరిగా ఆ చెల్లెళ్ళ దగ్గర నుండి ఇంకా బంధువులు అంటే ఇంకొక పిన్ని కూతుర్లు ఫోన్ నెంబర్ తీసుకొని నిన్న వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నాతో మాట్లాడే కొద్దికి చాలా సంతోషం వచ్చింది. బంధం అంటే ఇదే కదండి, బంధుత్వం అంటే ఇదే కదా. చూడండి, మనము ఏమి పెట్టామనేది కాదండి, ఎంత పెట్టామనేది కాదు. డబ్బు ఖర్చు అయిపోతుంది, అన్నం తింటే అరిగిపోతుంది, కానీ ప్రేమగా పలకరించే పిలుపు మాత్రం జీవితాంతం గుర్తుంటుందండి. ఆ ప్రేమగా పలకరించే పిలుపు కోసం నేను ఎంతగానో ఎదురు చూశాను. నన్ను నా ఇంట్లో నా ఫ్యామిలీ తప్ప ఎవ్వరు బంధువులు బంధుత్వాలు నన్ను ప్రేమగా పిలిచింది లేదు. నన్ను చాకిన తల్లి. అదే చాలా వీడియోలలో చెప్పున్నా నేను. మా నాన్నకు చెల్లి, నాకు మేనత్త, అమ్మ కూడా. ఆమె ఒక్కటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది, ప్రేమగా పిలుస్తుంది, ప్రేమగా మాట్లాడుతుంది, తిడుతుంది, ఏడుస్తుంది, బాధపడుతుంది, చాలా దగ్గర తీస్తుంది. అంటే నా బిడ్డే కదా, తప్పు చేసిందా నా బిడ్డే కదా, ఒప్పు చేసినా నా బిడ్డే కదా అని దగ్గరికి చేరదీస్తుంది. తల్లి మనసు అంటే అదేనేమో.
బంధం విలువ అంటే ఇదేనేమో, బంధుత్వం నిలబడడం అంటే ఇదేనేమో. నాకు ఈ బంధాల గురించి, బంధుత్వాల గురించి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తెలుసుకునే కొద్దికి తెలుసుకునే కొద్దికి బంధుత్వాల మీద ప్రేమ, బంధాల విలువ నాకు చాలా బాగా తెలుస్తుంది. ఇది ఇలాగే నిలబడాలా, వీళ్ళందరితో నేను హ్యాపీగా ఉండాలా, సంతోషంగా ఉండాలనేది నా ఆశ. ఉంటాను కూడా అనిపిస్తూ ఉంది. కానీ ఒక విషయం అర్థం కావట్లేదండి. చాలా రోజులుగానంటి నేను ఆలోచిస్తున్నా, నాన్న చనిపోతూ చనిపోతూ వీళ్ళందరినీ నాకు దగ్గర చేశాడా? ఎక్కడా నేను అన్ నాన్నకు దూరం అయిపోయాను, నేను దిగులతో నేనేమన్నా అయిపోతానని భయంతో వీళ్ళందరినీ నాకు దగ్గర చేశాడా? అందరి పలకరింపులో ప్రేమే కనిపిస్తూ ఉంది, అభిమానం కనిపిస్తూ ఉంది. నాకెక్కడా ఖర్చుతో కూడుకున్న మాట కనిపించలేదు, వినిపించలేదు. మా నాన్నే వీళ్ళందరినీ నాకు దగ్గర చేశాడా అని నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మా నాన్న ఆలోచించి ప్రతి ఒక్క మనసు దగ్గరికి మనసు దగ్గరికి పోయి వాళ్ళ మనసుని ఎక్కడో బంధుత్వం దాగుండే బంధుత్వాన్ని తట్టి లేపినాడేమో అని నాకు అనిపించింది. మా నాన్న బ్రతుకున్నంత వరకు వీళ్ళెవ్వరూ నేను చూడలేదు, నేను కలవలేదు. బహుశా కలిసి ఉన్నా కూడా ఏదో అలా పోయినామా ఇలా వచ్చినామా అన్నట్టు కలిసి ఉంటానేమో. కానీ ఇప్పుడు మాత్రం నాకు ఎప్పుడెప్పుడు వాళ్ళతో కలవాలని, వాళ్ళతో కలిసి భోంచేయాలని, కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయాలనేసి ఎన్నో ఎన్నో అనిపిస్తున్నాయి. కానీ ఇవన్నీ అనిపించాలంటే నేను వాళ్ళతో పాటు కలిసి ఉండడానికి సమయం, డబ్బు కూడా ఖర్చు అవుతుంది. అంటే ఒక పూట తినడానికైనా నా చెల్లెళ్ళ దగ్గర ఒక పూట పెట్టడానికి ఎవరి దగ్గర లేకుండా ఉండదండి. ఏమో సమయం అయితే ఒక రెండు మూడు రోజులైనా వాళ్ళతో నేను గడపాలా, ఆ సమయం నాకు దొరకాలా అని నేను ఆశతో ఎదురు చూస్తున్నాను. నా ఆశ నెరవేరుతుందా, లేదంటే ఇలాగే ఈ స్మైల్లోనే నిలిచిపోతుందా? అంతేకాకుండా మా అమ్మ నన్ను సాకిన తల్లికి చాలా దిగులు, వాళ్ళ అన్న చనిపోయాడనేసి మా నాన్న చాలా దిగులు. రాత్రి అయితే బరోని ఏడుస్తుంది, అమ్మ నాకు మా అన్న గుర్తొస్తున్నాడు, ఆఖరిసారి ఒక్క మాట నాతో మాట్లాడకుండా పోయాడు, అదే నాకు బాధగా ఉంది, నాకు గుర్తొస్తున్నాడు గుర్తొస్తున్నాడు అని అంటుంది. అమ్మ నాతో చెప్పుకుంటా ఉంది, కానీ నేను అమ్మతో చెప్పుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఎక్కువగా నేను ఏడ్చానంటే ఇంకా ఆమె ఇంకా ఎక్కువ ఏడుస్తుందేమో అనేసి నేనే ఆమెను సముదాయించాను. నన్ను సముదాయించాల్సిన తల్లిని నేనే సముదాయించా. ఇలాంటి సిచ్యువేషను ఏ ఇంట్లో రాకూడదు.
ఇది కూడా నేను ఎంత చిరునవ్వుతో చెప్తున్నానంటే బంధాలు బంధుత్వాలు నాకు దగ్గర అవుతున్నాయి అన్న సంతోషమే ఎక్కువగా ఉంది, నాన్న పోయాడనే బాధ కంటే కూడా. కానీ మా నాన్న నాకు ఎంత సంతోషాన్ని ఇస్తున్నాడా, ఇది నాకు దక్కుతుందా లేదనేదే ప్రశ్న. అందరూ హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. బాయ్.